అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నిన్న varalakshmivratham ఆఖరి శుక్రవారం చాలా బాగా చేసుకున్నానండి. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని విశేషంగా అలంకరించాలని, బాగా పూజ చేసుకోవాలని మనసు కొట్టుకుపోతుంది అనమాట అండి. ఈ సంవత్సరం కొద్దిగా నీరసంగా ఉన్నాను కదా, చేసుకోగలనో లేదో అని అనుకున్నా. కానీ ఆ తల్లి శక్తినిచ్చి చక్కగా పూజ అంతా కూడా బాగా జరిపించుకున్నదండి. అలానే అమ్మవారిని దర్బారు స్టైల్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చున్నట్లుగా అమ్మవారిని పెట్టుకున్నాను. లక్ష్మీనారాయణ స్వరూపాలుగా 2 కలశాలను పెట్టి అలంకరించి పూజ చేసుకున్నాను. అట్లానే ముత్యాలతో పూజ చేసుకున్నాను, బంగారు పుష్పాలతో పూజ చేసుకున్నాను, అమ్మవారి పాదాలను అలంకరించి పెట్టుకున్నాను. అష్టలక్ష్మి అమ్మవార్లను కలువ పువ్వుల్లో పెట్టుకుని ఇన్ని రకాలుగా పూజ చేసుకుంటే చాలా ఆనందంగా అనిపించిందండి. ఇక ఈరోజు మొత్తం అన్నీ సర్దుతూ ఉన్నాను అనమాట అండి ఉదయమే. ఏమంటే పూజ చేసుకోవటానికి, అన్నీ అమర్చుకోవటానికి ఎంత టైం పడుతుందో, ఇవన్నీ సర్దుకోవటానికి, ఈ నిర్మాల్యం అంతా తీసుకోవటానికి కూడా అంతకు డబల్ టైం పడుతుందండి. వీటన్నిటికీ సిద్ధమయ్యే మనం పూజలు చేసుకోవాలి. ఈ తీసేది కూడా భక్తే అండి. అంటే పూజ చేసేది మాత్రమే భక్తి, ఇవన్నీ సర్దుకునేది భక్తి కాదు అని అనుకోకూడదండి. అది కూడా భక్తే అండి. ఇవన్నీ కూడా భగవంతునికి సంబంధించి మనం ఏ పని చేస్తున్నా, ఒక అలంకారం చేస్తున్నా, ఒక ముగ్గు పెడుతున్నా, ఒక పూజ చేస్తున్నా, పువ్వులు కడుతున్నా, ఏదైనా సరే అండి, అది పూజతో సమానమే అనుకుంటానండి నేను. అలానే మన స్వహస్తాలతో చేసుకుంటేనే మన పూజ అవుతుంది అని కూడా నేను అనుకోనండి. వరం ఉన్నదనుకోండి, వరం కొంచెం ఆ తాంబూలం అదే అక్కడ పెట్టమ్మా అంటాను. కొబ్బరికాయ కొట్టి తెచ్చిమ్మంటాను ఒక్కోసారి. ఎందుకంటే అక్కడ కూర్చున్న దగ్గర నుంచి లేచి కొబ్బరికాయ కొట్టి యువతలకి రాలేక, అమ్మ వరం ఈ కొబ్బరికాయ కొట్టివ్వమ్మా అని అంటాను. ఏమైందండి? ఎవరైతే ఏమైందండి? ఒకవేళ ఆ కొబ్బరికాయ కొట్టిన ప్రతిఫలం వరంకే కనుక వెళ్ళిందనుకోండి, అంతకు మించిన ఆనందం ఇంకేముంటుందండి? మన వల్ల ఎదుటి వాళ్ళకి మంచి జరుగుతుంది అంటే అంతకు మించిన మంచి మరొకటి లేదు అనేది నా అభిప్రాయం అండి. అలాగా పూజా సామాన్లన్నీ సర్దుకుంటూ ఉన్నాను. నిన్న మన వాళ్ళు ఏం చీర పెట్టారు మీరు అమ్మవారి దగ్గర అని అన్నారు కదా. ఇగోండి, ఇది నేను చిల్లపల్లి సిఎంఆర్లో తీసుకున్నానండి, మంగళగిరిలో. మంగళగిరి శారీ అనమాట. మంచి ఎల్లోకి స్నఫ్ కలర్ బార్డర్ తోటి ఉంది. బ్లౌజ్ ఉంది ఇందులో, అది కుట్టించుకున్న తర్వాత కడదాంలేనని అమ్మవారి దగ్గర ప్రస్తుతానికైతే పెట్టాను అనమాట అండి. ఇక ఇవన్నీ సర్దుకుంటాం అని అంటే చాలా టైం పడుతుందండి. ఎక్కడ ఎక్కడ పెట్టుకోవాలి మళ్ళీ. ఇప్పుడు బంగారు పువ్వులు ఉన్నాయనుకోండి, సిల్వర్ పువ్వులు, అవన్నీ ఒక బాక్స్‌లో వేసుకోవాలి. ముత్యాలు ఒక చోట ఒక బాక్స్‌లో వేసుకోవాలి. అట్లానే అమ్మవారికి బంగారు పువ్వులు 2, వెండి పువ్వులు ఇవి కూడా పెట్టాను కదా! మన సబ్స్క్రైబర్స్ ఇచ్చారని. అవి వాటికి సంబంధించి ఒక బాక్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే అవి చాలా చిన్న చిన్న పువ్వులు అన్నమాట అండి. అట్లానే బంగారు అమ్మవారిని, చిన్న అమ్మవారిని పెట్టుకుంటాను. ఆ అమ్మవారిని ఇట్లా ప్రతీదీ కూడా చాలా జాగ్రత్తగా తీసుకోవాలన్నమాట. పూజలో పెట్టుకునేటప్పుడు కూడా చిన్న వాటిల్ని ప్రత్యేకించి ఒక చిన్న పళ్ళెంలో మనం పూజ చేస్తూ పెట్టుకోవాలండి. లేకపోతే ఆ పువ్వుల్లో కలిసిపోయినాయి అనుకోండి, మనకి కనపడవు త్వరగా. అందుకని అనమాట ఇవన్నీ కూడా జాగ్రత్తగా బాక్సుల్లో పెట్టి దాచుకుంటున్నానండి. గ్లాసుల్లో వాటర్ పోసి ఈ పద్మాలు పెట్టాను కదండి, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయండి. నేను ఇవన్నీ సర్దుకుంటూ ఉన్నాను. మా పిల్లల ఫోన్లు అనమాట అండి. షన్ను బాబు అమ్మవారిని చూడాలట. రమ్య ఫోన్ చేసింది. అలానే ముగ్గురం కలిపి మాట్లాడేసుకుంటాం. సంధ్య కూడా లైన్లో ఉందండి. షన్ను బాబు చూస్తాడటండి. ఎవరమ్మా? ఎవరు?
అమ్మ తల్లి.
అమ్మ తల్లా?
అమ్మ తల్లి పక్కన ఎవరున్నారు చూడు. చిన్ను చూడు, ఎవరు చెల్లి ఎవర్రా?
బాగుంటుంది.
బిగ్ డాడీ ఎలా ఉన్నారు?
తమిళ ఎక్కువ ఉండేది, తమిళ
అమ్మ ఈవేళ అన్ని తీసేస్తున్నా నేను, ఓకేనా? షన్ను బాయ్ బాయ్ చెప్పు. షన్నుమా ఉండు, వాడు చెప్తున్నాడు. ఎవరో ఇదెవరు?
అమ్మ తల్లి.
అమ్మ తల్లా? అబ్బో, దండం పెట్టుకున్నావా మరి? బాగుందా అమ్మ తల్లి?
ఉంది.
బాగుందా? Thank you. Bye Shannu, bye bye
bye.
bye bye. Shannu Babu వీడియోలో చూసి అమ్మవారిని చూస్తాను, వీడియో కాల్ చేయమన్నాడు అంటండి. అందుకని రమ్య వీడియో కాల్ చేసింది. ఇక పెట్టేసిన తర్వాత ఒకసారి అంతా ధూపం వేసి ఇక కలశాలకు కూడా చేసిన అలంకారం అంతా తీస్తున్నాను అనమాట అండి. ఈ కిరీటాలు మీ అందరికీ చాలా బాగా నచ్చినాయి అని చెప్పారు. అందరికీ చాలా చాలా thanks అండి. వీటి ఖరీదు ఎంత అని అడిగారు, ఎక్కడ కొన్నారు అని అడిగారు. నా ఫ్రెండ్ మచిలీపట్నంలో ఉంటుందండి, నళిని, తెలుసు కదా మీకు. నళిని కొని పంపించింది అనమాట. ఎంత అని అంటే నేను మనీ ఇవ్వటానికి అడుగుతున్నానని అనుకుని అది చెప్పట్లేదు, నేను కనుక్కొని చెప్తానండి. చాలా బాగున్నాయండి. ఈ రెండు కిరీటాలు పెట్టేసరికి ఒక నిండుదనం వచ్చింది, వెరైటీగా కూడా ఉన్నదండి. అంటే మనం ఒక్కళమే రకరకాలుగా అలంకరించుకోవటం కాదండి, భగవంతుణ్ణి కూడా రకరకాలుగా అలంకరించినప్పుడు చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది కదా. మళ్ళీ వాటిని అన్నిటిని కూడా జాగ్రత్తగా దాచుకుంటున్నానండి. అవసరమైనప్పుడు తీసి మళ్ళీ పూజలో ఉపయోగించవచ్చు అని చెప్పి. అట్లానే మన పెరట్లో తులసి దళాలను తీసి తులసి మాల కట్టాను, పూలమాలలు కట్టాను. ఇవన్నీ ఏం చేస్తాము అని కూడా మీకు డౌట్ రావచ్చు. పారే ఏట్లో వేసేస్తామండి. ఎందుకంటే మా సైడ్ పంట కాలువలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. మా వారికి ఇచ్చాను అనుకోండి, చక్కగా కవర్లో పెట్టి ఇస్తే ఆ కవర్లో అన్నీ కాలువలో వంపేసి కవరు అవతల పడేస్తారనమాట. కవర్తో వెయ్యమండి, అది మాత్రం ఖచ్చితంగా చెప్తా. పాలిథిన్ కవర్తో పంట కాలువలో వెయ్యొద్దండి నేను చెప్తాను అనమాట. అలానే ఎలా పెట్టాను కలసం అని కూడా అన్నారు కదా, అడుగున పెద్ద బిందెలో నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షతలు వేశాను. పైన ఈ చెంబు పెడితే అందులో దిగిపోతుంది అనమాట అండి. చిన్న సైజుగా ఉంది కలసం చెంబు, అందుకనే ఒక ప్లేట్ పెట్టి పెట్టాను అనమాట అండి. అంటే అమ్మవారిని అలంకరించేటప్పుడు మీకు అర్థం కాలేదేమోనని వివరంగా చెప్తున్నా. చాలా సింపుల్గా చేసుకున్నాననే చెప్పాలండి, కానీ చాలా బాగా వచ్చిందండి. అది కూడా మనసుకి చాలా తృప్తి కలిగింది. ఎందుకంటే అమ్మవారికి చీర కట్టడం, శారీ డ్రేపింగ్ ఇవన్నీ కూడా కొద్దిగా కష్టంగానే, వీడియోలో చూపించినంత ఈజీగా ఉండవండి. కానీ ఇప్పుడు నేను వీడియోలో చూపించింది మాత్రం ఈజీగానే ఉన్నది కదండి. చక్కగా ఇలా చేసుకున్నా కూడా సరిపోతుంది అని అనిపించింది అనమాట అండి. అమ్మవారికి శారీగా కాకుండా ఇది పంచ కండువాలో సెట్ అనమాట అండి. పంచ మొత్తం కుచ్చుళ్ళు పోసేసి మధ్యకి పిన్నేసి పెట్టాను అనమాట. అట్లానే కండువా కూడా వెనక నుంచి అట్లా వేశాను, అంతే అండి. మిగతా పూల అలంకారం, ఈ కిరీటాలు, నామాలు ఇవే అంత నిండుదనాన్ని తెచ్చిందనమాట. ఇక అన్నీ సర్దేసుకున్న తర్వాత ఏమండి, అమ్మవారిని మాత్రం అసలు అక్కడి నుంచి తీయాలనిపించట్లేదండి, కదపాలనిపించట్లేదు. అసలు ఆ అమ్మవారి పాదాలను చూసే నేను మైమరచిపోతూ ఉంటానండి. హస్తాలేంటి, అమ్మవారు కూర్చున్న విధానం, ఆవిడ అలంకారం, అలా కళ్ళప్పగించి చూస్తూ ఉంటానండి. ఒకలాంటి ఆనందం కలుగుతూ ఉంటుందన్నమాట మనసుకి, అంతే. అది భక్తనో పూజనో నేను చెప్పట్లేదండి. అలా చూసుకుంటూ ఉంటే ఆనందం కలుగుతోందనుకోండి, మంచి విషయమే కదా. ఏదైతే ఏంటండి, మనసుకి ఆనందం కలగాలి. అమ్మవారిని మళ్ళీ ప్రతిష్ఠించేసుకుందాం, ఇక్కడే పెట్టుకుందాము ఈరోజు కూడానని కలసాలు తీసేశాను కదండి. అక్కడే అమ్మవారిని ఇలా దర్బార్ స్టైల్ కదండి, అలా అమ్మవారిని తెచ్చి పెట్టాను. నిన్నెవరో కూడా అడుగుతున్నారండి మన ఫ్యామిలీ మెంబర్స్, అమ్మవారు అలా ఎలా కూర్చుంటున్నారు అని చెప్పి. అంటే నేను తయారు చేసుకున్న విధానమో ఏమోనండి, అలా ఎట్లా కూర్చోబెడితే అట్లా కూర్చుంటుందండి ఆవిడ. అంటే అడుగున సీట్ దగ్గర కొంచెం ఎక్కువ ఉంచినట్లున్నాను నేను. మీకు అర్థమై ఉంటుంది. అమ్మవారి సీట్ ఉంటుంది కదా, ఆ సీటు దగ్గర కొంచెం ఎక్కువ పీఠంలాగా ఉంచి ఉండొచ్చు నేను, అందువల్ల అలా కూర్చుంటుంది అనుకుంటా. తయారు చేసినప్పటి నుంచి అంతే అండి, ఎలా కూర్చోబెడితే అట్లా కూర్చుంటుంది ఆవిడ.
అందుకనే ఈ అమ్మవారి ప్రతిమని మాత్రం మార్చనండి. అలానే మన వాళ్ళు అమ్మవారి పాదాలు పువ్వుల్లో పెట్టాల్సిందండి అని అన్నారు. నిన్న అమ్మవారి పాదాలను ఏం చేశానంటే చీర అవి పెట్టాను కదా, ఆ చీర మీద అమ్మ పాదాలను పెట్టాను. సరే, ఈరోజు అమ్మవారి పాదాల దగ్గర చిన్న పద్మం లాంటిది ఏదన్నా డిజైన్ వేద్దాము అని చెప్పి ఇదిగోండి పువ్వులతో ఇట్లా డిజైన్ లాగా వేశాను అనమాట అండి. అమ్మవారిని అలా సింహాసనం మీద పరివేష్టింపజేసిన ఇంకా తనివి తీరటం లేదండి. ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా పూజ చేసుకోవాలి, అమ్మవారిని ఇంకా అలంకరించాలి అని మనసు కొట్టుకుపోతూ ఉన్నదనమాట అండి. పింక్ కలువ పువ్వులు ఉన్నాయండి నా దగ్గర. ఆ పింక్ కలువ పువ్వులతో మాల కట్టి అమ్మవారికి వెయ్యాలి అని అనుకున్నాను. ఎందుకంటే చాలా వీడియోల్లో కూడా చూస్తూ ఉంటానండి. అంటే పద్మాలు ఉన్నాయి కదా, పింక్ పద్మాలు, ఆ పద్మాలతో దండ గుచ్చి వేస్తూ ఉంటారు కదా. నిజానికి మన హాల్లో ఉన్న గజలక్ష్మి అమ్మవారి ఫోటోకి అటువంటి మాల వేస్తే బాగుంటుంది అని అనుకున్నానండి. ఇప్పటి వరకు ఎప్పుడు వేయలేదనమాట. అన్ని పువ్వులు అయితే నాకు లభ్యం కాలేదు ఎప్పుడు. అయితే ఇప్పుడు పింక్ కలువలు ఉన్నాయి కదా, అవి అమ్మవారికి దండగా గుచ్చి వేద్దాము అని మా వారికి ఆ పని అప్పచెప్పాను అనమాట అండి. ఎందుకంటే ఈ పింక్ కమలాలని మొగ్గల్లా ఉంటాయి అనమాట. మనం చేత్తో రేకులన్నీ విడదీసుకోవాలన్నమాట అండి. అసలు ఈ పద్మాలను చూస్తే మనసు నిండిపోతుంది అనమాట అండి. ఎన్ని రేకులు ఉంటాయోనండి, 108 కన్నా ఎక్కువే రేకులు ఉంటాయి అని అనిపిస్తుంది. ఒక పళ్ళెంలో నీళ్లు పోసి మీరు ఆ పువ్వులన్నీ విడదీసి ఈ పళ్ళెంలో పెట్టండి అని చెప్పి మా వారికి అప్పచెప్పానండి. మా వారికి సాయం చూడండి, చిలకలు కూడా ఉన్నాయి.
వారి యొక్క దుఃఖమును పోగొట్టవలసినటువంటి వాడు, అలాగే తండ్రిలాగా వారిని శాసించి సరి అయినటువంటి మార్గంలో.
మా వారు ఆ పువ్వులన్నీ సిద్ధం చేసేలోగా నేను బ్రేక్ఫాస్ట్ ఏర్పాట్లు చేస్తున్నాను అనమాట అండి. ఇడ్లీ పెట్టాను, అంబలి కాస్తున్నాను అనమాట. అలానే అంబల్లో వేసుకోవటానికి స్వీట్ కార్న్ కూడా ఉడకేస్తూ ఉన్నాను అనమాట అండి. ఏమండి, నాకు కిచెన్లోకి చిలకల సందడి చూడండి ఎలా కనిపిస్తూ ఉన్నది.
कृपया करुणागारे प्रार्थितं कुरु मे शुभे। वसुधे वसुधारूपे वसुवासववन्दिते निधिपद्माधिपाय च भवन्तु त्वत्प्रसादान्ये धनधान्यादिसम्पदः।
ఏముంది, పాపం విజయమ్మ ఒంట్లో బాగాలేదంట, ఫోన్ చేశాను. ఆ, మాట్లాడట్లేదు అసలు.
इति श्रीधनलक्ष्मीस्तोत्रं सम्पूर्णम्।
జబ్బు వచ్చేస్తుందంట.
మా వారు పువ్వులన్నీ ఇగోండి విడదీసి చక్కగా ఆ పళ్ళెంలో పెట్టి ఉంచారు. ఇంతలోకి వాళ్ళ చెల్లెళ్ళు ఫోన్ చేస్తే ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. చిలకలు మాత్రం అలాగా గంటల తరబడి ఆ ఫీడర్ల మీదే ఉంటున్నాయి అనమాట అండి. వాటిల్ని చూసుకున్నప్పుడల్లా మనసు ఉప్పొంగిపోతూ ఉంటుందన్నమాట. వాటిల్ని చూసుకుంటూ తిరుగుతూ ఉంటాం అనమాట అండి ఇంట్లో. అలానే ఈ కలువ పువ్వుల్ని ఇలాగా మాల కట్టాను అనమాట అండి. ఇలా మాల ఏం కాదండి, సూదిలోకి ఒక్కొక్క కలువ పువ్వుని ఎక్కించాను అనమాట. అసలు ఇటువంటి మాలని మన గజలక్ష్మి అమ్మవారి ఫోటోకి వెయ్యాలనేది నా కోరిక. ఎప్పుడో వేస్తానులేండి, ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ మహాలక్ష్మి అమ్మవారికి వేస్తున్నానండి. చాలా బాగా వచ్చిందండి మాల. అంటే పైన రేకులు కొంచెం వడిలిపోయినట్లు అయినాయి అనమాట. అవి తీసేసి మొత్తం కలువ పువ్వుని మాత్రమే దండగుచ్చాను అనమాట అండి. అలానే మరొక కలువ పువ్వుని అమ్మవారి పాదాలు ఆ పద్మంలో పెట్టినట్టుగా ఒక పద్మాన్ని అమ్మవారి పాదం దిగువన కూడా పెట్టానండి. ఇంకా ఆ పద్మాల రేకులు చాలా ఉన్నాయన్నమాట అండి. సుతిమెత్తగా ఉన్న ఆ గులాబీ రంగు రేకులను చూస్తే అసలు ఎంతో ఆనందం కలుగుతుందనమాట. ఆ పద్మ రేకులతోటే అమ్మకి పూజ చేసుకుంటూ కనకధారాస్తుతి చదువుకున్నానండి. అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః ముక్తా ముహుర్విదతి వదనే మురారే ప్రేమత్రపా ప్రణిహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరీవ మహోత్పలేయా సామే శ్రీయందు. కనకధారాస్తుతి చదివేటప్పుడు నాకు తెలియకుండానే చేతులు అలా మూవ్ అవుతూ ఉంటాయి అనమాట అండి. మొన్న నేను పెట్టిన షార్ట్కి ఎవరో పెట్టారనమాట కామెంట్, ఎందుకు ఆ చేతులను అలా మూవ్ చేస్తూ ఉన్నారు అని. అది నాకు తెలియదండి. ఈ అలవాటు చాలా మందికి ఉంటుంది. మన ఫ్యామిలీలో ఎవరికన్నా ఉన్నదా అండి? ఏదన్నా స్తోత్రం చదువుకునేటప్పుడు చేతుల్ని అలా మూవ్ చేస్తూ చదవటం మీకు కూడా ఆ అలవాటు ఉందా అండి? అంటే చాలా మందికి ఉంటుందన్నమాట, అందుకని చెప్తున్నాను. ఈరోజు ఇక కలువ రేకులతో పూజ చేసుకుని చామరం వీచి వింజామర వీచి ఆనంద కర్పూర నీరాజనాన్ని ఆ తల్లికి ఆనందంగా సమర్పించానండి. ఇలా పూజ అంతా చేసుకున్న తర్వాత ఆ తల్లిని చూసుకుంటే అండి అసలు అది ఆ అనుభవం వర్ణనాతీతం అన్నమాట అండి. ఒక మాటలకి అందని ఒక భావన. ఆ తల్లి అంత ఆనందం ఇస్తుంది అనమాట అండి మనకి. ప్రతిరోజు పూజా మందిరంలో పూజ చేసుకునేటప్పుడు ఆ సూర్యకిరణాలు పడేటప్పుడు అట్లా ఎటువంటి అనుభూతి చెందుతానో ఆ తల్లిని అలా స్వహస్తాలతో పూజ చేసుకుని తయారు చేసుకుని ఆమెకి రకరకాల వస్త్రాలు కట్టి రకరకాల అలంకారాలు చేసుకుంటుంటే కలిగే ఆనందం మాత్రం అండి అది వర్ణనాతీతం అండి. అది స్వానుభవంలోనే తెలుస్తుంది. ఆ తల్లి యొక్క దయ మనందరి మీద పుష్కలంగా ఉండాలని ఆ తల్లిని వేడుకున్నానండి. అందరికీ మంచి మనస్సునివ్వు, మంచి స్వభావాన్నివ్వు, ఎదుటి వాళ్ళ బాధని అర్థం చేసుకునే శక్తినివ్వు, అలానే ఎదుటి వాళ్ళకి సాయం చేయగలిగే శక్తిని కూడా ప్రసాదించు తల్లి అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకున్నానండి. అలా ఎంతోసేపు అట్లా అక్కడే కూర్చోవాలనిపిస్తుంది అనమాట అండి. ఇక మరి మన ఇంట్లో పనులు కూడా ఉంటాయి కదండి. అలానే నిన్న పసుపు గౌరమ్మకి పూజ చేసుకున్నాను కదా, పసుపు గౌరమ్మని మేము మా బావిలోనే వేసుకుంటాం అనమాట అండి. ఇదిగోండి ఇట్లా తీసుకొచ్చి తమలపాకుతో సహా వేశాను అనమాట. అలానే ఒక పుష్పాన్ని సమర్పించాను, పసుపు కుంకుమ అక్షతలు సమర్పించాను. పూజలో పెట్టిన బెల్లం ముక్క ఉన్నది కదండి, ఆ బెల్లం ముక్కను కూడా బావిలోనే అమ్మవారికే సమర్పించాను అనమాట అండి. అమ్మవారి ప్రసాదం ఏమో పిన్ని గారు వచ్చారు కండి, పిన్ని గారికి ఇచ్చి ఇక ఆ తల్లికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలుపుకున్నానండి. ఈరోజు మహాలక్ష్మి తల్లికి పద్మాలతో చేసుకున్న పూజ నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందండి. మీకు కూడా మనసులో ఇటువంటి పూజ చేసుకోవాలని ఎవరికన్నా అనిపించిందా అండి ఈ పూజ చూస్తే? ఒకవేళ మీకు అనిపిస్తే తప్పకుండా చెప్పండి. మహాలక్ష్మీదేవిని మనస్ఫూర్తిగా కోరుకోండి, తప్పకుండా ఆ తల్లి మన కోరిక నెరవేరుస్తుంది. అలా మనసులో కోరుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ పద్మాలను అందచేసి నీ పూజ చేసుకునే అవకాశాన్ని కల్పించు తల్లి అని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ.